హాయ్ ఫ్రెండ్స్, జున్ను ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి ఫ్రెండ్స్. ఇప్పుడు నేనైతే 1 లీటర్ పాలు తీసుకున్నాను. దానికి ఏంటంటే 400 గ్రాములు బెల్లం సరిపోతుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా కలిపేసుకోండి. మీకు ఎంత కావాలంటే అంత తీసుకోండి బెల్లం, కానీ ఏంటంటే ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు తీసుకోండి. చూడండి, వీడియోలో ఎంత బాగా కలిపేస్తున్నారో, ఉండలు లేకుండా బాగా కలిపేసుకోవాలన్నమాట. నా ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ కూడా పెట్టండి, ఎట్లా ఉందో మీ ఇంట్లో కూడా తయారు చేసుకోండి, ఎంత బాగా టేస్ట్ వస్తుందో చూపించండి. ఇప్పుడు బాగా కలుపుకున్నాం కదా, దీన్ని ఏంటంటే వడకట్టుకోవాలన్నమాట. ఎందుకంటే ఏదైనా డస్ట్ పార్టికల్స్ ఏదైనా ఉన్నా కానీ బాగా వడకట్టేసుకోండి. చూడండి, బెల్లం ఎక్కడైనా కరక్కపోయినా కూడా మనకు బయటకు వచ్చేస్తుంది. చూడండి, అసలు మీరు చూసారు కదా ఈ వీడియోలో చక్కగా తిప్పుకొని పోసుకోవాలి. ఎందుకంటే బెల్లం ఎక్కడైనా ఉన్నా కరిగిపోవాలి, కరగకపోతే అప్పుడు బయటకు వచ్చేస్తుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగానే బెల్లం వచ్చేసింది కదా, నేను చెప్పినట్టుగానే వచ్చేసింది. చూడండి, అట్లా ఎక్కడైనా కరక్కపోయినా కూడా ఇట్లా వడకట్టుకుంటే సరిపోతుందన్నమాట. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా నేనైతే ఒక 2 ప్యాకెట్స్ తీసుకుంటున్నాను. చూడండి, ఒక ప్యాకెట్ వేసాను. ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఎందుకంటే మా ఇంట్లో జున్ను అంటే అందరికీ ఫేవరెట్, అందుకే మేము బాగా జున్ను తింటాము. అందుకని చూడండి, ఉండలు లేకుండా ఎట్లా కలిపేసుకుంటున్నారో. నేనైతే 2 ప్యాకెట్స్ తీసుకున్నాను అనమాట. మీరైతే మీకు ఎంత కావాలో అంత తీసుకోండి, ఒక ప్యాకెట్ కానీ 2 ప్యాకెట్లు కానీ. ఎందుకంటే ఈ రోజుల్లో అందరికీ జున్ను పాలు అనేది దొరకట్లేదు కదా, అందుకని నేనైతే జున్ను ప్యాకెట్స్ తెచ్చుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకొని తినేస్తానన్నమాట. మీరు కూడా అట్లా తినేయండి. చూడండి, రెండో ప్యాకెట్ కూడా వేసేసాను. ఉండలు లేకుండా బాగా కలిపేసుకోవాలి చక్కగా. చూడండి, ఉండలు లేకుండా ఎంత బాగా వచ్చిందో, అసలు సూపర్గా జున్ను పాలులాగా వచ్చింది కదా. మనకైతే జున్ను పాలు లేకపోయినా ఇదైనా తిన్నా బాగుంటుంది, సరిపోతుంది. ఎందుకంటే చాలా టేస్ట్ వస్తుంది. మేమైతే 4 or 5 times కూడా ట్రై చేసామన్నమాట. సూపర్ టేస్ట్ వచ్చింది, బాగుంది, బాగా కుదిరింది కూడా. ఎందుకంటే మీరు కూడా చక్కగా ఇంట్లో చేసుకొని తింటారని వీడియో మీకోసమే చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, నేనైతే ఒక మిరియాలు, కొద్దిగా ఇలాచి, షుగర్ కూడా తీసుకున్నానంట. మిక్సీ పట్టేసుకున్నాను. మీరు కూడా మిక్సీ పట్టేసుకొని ఇట్లా వేసుకోండి. చూడండి ఎంత బాగుందో, చూడటానికి కలర్ఫుల్గా బాగా కుదిరింది కదా. చూడండి, చక్కగా దీన్ని ఇప్పుడు మనం దీన్ని కలిపేసుకుందాం అనమాట. బాగా సూపర్గా మొత్తం బాగా కలిపేసుకుందాం. చూడండి ఎంత బాగుందో, ఎంత కలర్ఫుల్గా మిరియాలు, ఇలాచి, ఆ షుగర్ కూడా చక్కగా కనిపిస్తుంది. బాగా పౌడర్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఇప్పుడు ఏంటంటే ఒక బౌల్ పెట్టుకోండి, వాటర్ పోసుకొని ఒక స్టాండ్ పెట్టుకోండి. దాని మీద చక్కగా ఒక 5 మినిట్స్ హీట్ చేసుకోండి. దీన్ని ఒక 20 మినిట్స్ అయిపోతుంది. ఒక 5 మినిట్స్ ఏంటంటే 5 మినిట్స్ సిమ్లో హైలో పెట్టుకోండి. ఒక 20 మినిట్స్లో సరిపోతుంది. ఒక 10 మినిట్స్ హైలో, ఒక 10 మినిట్స్ సిమ్లో పెట్టుకుంటే మీకు బాగా కుదిరిద్ది అనమాట. చూడండి, చూడండి, ఇప్పుడు లోపల పెట్టేసుకొని మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు బాగుంది కదా చక్కగా. మీరు కూడా చూడండి ఎంత బాగుందో, ఎంత కలర్ఫుల్గా కుదిరిందో ఫ్రెండ్స్. చూడండి ఎంత చక్కగా కుదిరిందో, సూపర్గా ఉంది కదా. చక్కగా పైకి ఆ మిరియాల పౌడర్ కానీ అవన్నీ బాగా కుదిరింది. చూడండి, ఫ్యూమ్స్ కూడా వచ్చేస్తున్నాయి. తీసేసాము ఇప్పుడు, సూపర్గా ఉంది. ఇప్పుడు ఒక స్పూన్ కానీ లేదంటే ఒక గరిటె కానీ పెట్టుకోండి. గరిటెలో చూసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా వచ్చింది. అయితే ఫ్రెండ్స్ గరిటతో తీసుకున్నాను అనమాట. చూడండి ఎంత చక్కగా కేక్ పీస్ లాగా వచ్చిందో, ఎంత గట్టిగా చక్కగా వచ్చింది కదా. మీరైతే స్పూన్తో కానీ నైఫ్తో కానీ చెక్ చేసుకోండి. నేనైతే గరిటతో తీసుకున్నాను. మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో మిరియాలు అవన్నీ చక్కగా, ఎందుకంటే మనం పేస్ట్ చేసే మిక్సీ వేసాం కదా, అందుకని చక్కగా బాగా కుదిరింది. చూడండి ఫ్రెండ్స్, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా చక్కగా ఇంట్లో చేసుకొని తినేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ రోజుల్లో జున్ను పాలు దొరకడం అనేది కొద్దిగా కష్టంగా ఉంది కదా, అందుకని పౌడర్ తెచ్చేసుకొని చేసుకోండి ఫ్రెండ్స్. చాలా బాగుంది, చాలా కలర్ఫుల్గా తినడానికి ఎంతో బాగుంది. చూడంగానే ఎప్పుడెప్పుడు తినేద్దామా అని అనిపిస్తుంది. మీరు కూడా ఇంట్లో చేసుకొని తినేయండి ఫ్రెండ్స్. చూడండి చాలా బాగుంది కదా. నా ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ఎంతో బాగా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా చేసుకొని కామెంట్ చేయండి ఫ్రెండ్స్.